యావత్ దేశం మొత్తం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చేసింది. అయోధ్యలో రామ మందిర శంకుస్థాపన మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ప్రజలంతా రామనామ స్మరణలో మునిగి తేలుతున్నారు. రామ మందిర ప్రారంభోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా పండుగ వాతావరణం నెలకొంది. ఊరు వాడ ప్రతి ఇంటిలో రామునికి ప్రత్యేక పూజలు చేస్తున్నారు.
Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
ఇక అయోధ్యలో రామ మందిర ప్రాణ ప్రతిష్టను పురస్కరించుకొని ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. నగరమంతా సంబరాల్లో మునిగిపోయింది. రామ్లల్లా ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం అనంతరం సాయంత్రం వేళ అయోధ్యను రామజ్యోతులతో అలంకరించనున్నారు. రాష్ట్ర ప్రజలందరూ తమ ఇల్లు, దుకాణాలు, ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థలో దీపాలు వెలిగించాలని ప్రధాని మోదీ పిలుపు మేరకు పది లక్షల దీపాలను వెలిగించనున్నారు. స్థానికంగా తయారు చేసిన దీపాలతో ప్రభుత్వం విజ్ఞప్తి మేరకు ఇల్లు, దుకాణాలు, మతపరమైన ప్రదేశాలు, చారిత్రక ప్రదేశాల్లో రామజ్యోతి వెలిగించనున్నారు. రామాలయం, రామ్కీ పైడి, కనక్ భవన్, గుప్తర్ ఘాట్, సరయూ ఘాట్, లతా మంగేష్కర్ చౌక్, మణిరామ్ దాస్ చవానీ ఇతర ప్రముఖ ప్రదేశాలతో సహా ఇక్కడ వంద ఆలయాల్లో దీపాలు వెలిగిస్తారు. రెండు వేల పదిహేడులో అధికారంలోకి వచ్చాక యోగి సర్కార్ ప్రతి సంవత్సరం దీపోత్సవాన్ని నిర్వహిస్తుంది. రెండు వేల పదిహేడులో ప్రభుత్వం ఒకటి పాయింట్ ఏడు ఒకటి లక్షల దీపాలతో అయోధ్యను అలంకరించగా రెండు వేల ఇరవై మూడు దీపోత్సవంలో ఇరవై రెండు పాయింట్ రెండు మూడు లక్షల దీపాలతో సరికొత్త రికార్డు సృష్టించింది. నేడు పది లక్షల దీపాలతో వెలిగిపోనుంది అయోధ్య నగరం. ఈ కార్యక్రమంలో స్థానికంగా తయారు చేసిన దీపాలను మాత్రమే వినియోగించాలని పిలుపునిచ్చారు. స్థానిక కుమ్మరులు దీపాలను అందించాలని కోరారు. మరోవైపు మహారాష్ట్ర నుంచి తీసుకొచ్చిన ఏడు వేల ఐదు వందల పూల మొక్కలను అయోధ్యలోని రామ మందిర ప్రాంగణంలో నాటారు. రామ్లల్లా ప్రాణ ప్రతిష్ఠ అనంతరం మంగళవారం నుంచి బాలరాముడు సాధారణ భక్తులకు దర్శనం ఇవ్వనున్నాడు.